మీరు బయట తినే ఆహారంలో ఈ మధ్య కాలంలో ఎక్కువగా జంతువులు, పాము పిల్లలు, జర్రెలు, బల్లెలు కనిపించడం పరిపాటిగా మారిపోయింది. అయితే బయట తినే ఆహారంలో ముఖ్యంగా మీకు సాంబార్ అంటే ఇష్టమా? ఇదే సాంబార్లో జెర్రి ప్రత్యక్షమైన సంఘటన నల్గొండ జిల్లాలో ప్రసాద్ ఉడిపి హోటల్లో చోటు చేసుకుంది. ప్రసాద్ ఉడిపి హోటల్కు విచ్చేసిన ఒక కస్టమర్ సాంబార్ ఇడ్లీని ఆర్డర్ చేసి తీసుకున్నాడు. అయితే కళ్ల ముందే ఉన్న వేడివేడి సాంబార్ని చూసి లొట్టలేసుకుంటూ మొత్తం లాగించేశాడు. ఇంతలోనే గిన్నెలో అడుగుకు ఒక జెర్రి ప్రత్యక్షమైంది. అంతే, దీంతో ఇదేంటి అని హోటల్ సిబ్బందిని ప్రశ్నించగా లైట్ తీసుకోబయ్యా అని చెప్పడంతో కస్టమర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ప్రస్తుతం సాంబారులో కనిపిస్తున్న ఈ జెర్రె వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. విజువల్స్ చూస్తున్నారు కదా, సాంబార్లో ఒక జెర్రె ప్రత్యక్షమైన ఘటన నల్గొండ జిల్లాలో ప్రసాద్ ఉడిపి హోటల్లో చోటు చేసుకుంది. ప్రసాద్ ఉడిపి హోటల్కు వచ్చిన ఒక కస్టమర్ సాంబార్ ఇడ్లీని ఆర్డర్ చేసుకుని తీసుకున్నాడు. అయితే కళ్ల ముందున్న వేడి వేడి సాంబార్ని చూసి లొట్టలేసుకుంటూ మొత్తాన్ని లాగించేశాడు. ఇంతలో గిన్నె అడుగుకొచ్చేసరికి ఓ జెర్రి ప్రత్యక్షమైంది. దీంతో ఇదేంటి అని హోటల్ సిబ్బందిని ప్రశ్నించగా లైట్ తీసుకోమంటూ చెప్పడంతో కస్టమర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ప్రస్తుతం సాంబార్లో కనిపిస్తున్న ఈ జెర్రే వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి నల్గొండ నుండి మా కరెస్పాండెంట్ శంకర్ కూడా సిద్ధంగా ఉన్నారు. శంకర్, చెప్పండి.
రైట్ జనీమా, నల్గొండ జిల్లాలోని హైదరాబాద్ రోడ్డుకు ఉన్న ప్రసాద్ ఉడిపి హోటల్ ఏదైతే ఉంటుందో ప్రసాద్ ఉడిపి హోటల్లో ఓ కస్టమర్ సాంబార్ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చాడు. అసలే మనోడు మంచి ఆకలి మంట మీద ఉన్నట్లుగా ఉంది. అయితే ఈ సాంబార్ ఇడ్లీ వేడివేడిగా ఉండడంతో అయితే సాంబార్ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మొత్తం తిన్న తర్వాత చివరిగా జర్రీ కనపడింది. ఇది చూసి కస్టమర్ అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. సాంబార్ ఇడ్లీలో ఉన్న జర్రీ ఏదైతే ఉంటుందో జర్రీని చూసుకోకుండా మనోడు పూర్తిగా తను ఆర్డర్ ఇచ్చిన ఇడ్లీ ఏదైతే ఉంటుందో ఆర్డర్ ఇచ్చిన ఇడ్లీ పూర్తిగా సాంబార్ తో సహా ఇడ్లీ తిన్న తర్వాత చివరిగా జర్రీ కనపడింది. జర్రీ కనపడడంతో కస్టమర్ ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏంటి అసలు కస్టమర్ కి ఇలాంటి ఇవ్వడం ఏంటి అని యాజమాన్యం మీద మండిపడ్డాడు. సో ఈ సాంబార్ ఇడ్లీ రావడంతో అయితే పక్కన ఉన్న కస్టమర్లు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తంగా ఈ హోటల్స్ ఏవైతే ఉంటాయో హోటల్స్ లలో కిచెన్ ఎలా ఉంటుంది, అసలు పరిశుభ్రంగా ఉంచకపోవడం ఇలాంటి వల్లనే ఇలాంటి జరుగుతున్నాయని చెప్పేసి కస్టమర్లు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తంగా సాంబార్ ఇడ్లీలో జర్రీ రావడంతో అయితే నల్గొండ జిల్లాలోని హైదరాబాద్ ఉడిపి హోటల్ మీద బాగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కస్టమర్లు. జనమా.
రైట్ శంకర్, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహించారు, ముఖ్యంగా బేకరీల్లో, హోటల్స్ లో కూడా. ఎందుకని ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయి? దీని పట్ల ప్రజలేమంటున్నారు? అలాగే ఇప్పుడు సాంబార్లో మనం చూస్తున్న ఈ జెర్రీ కనిపించిన కస్టమర్ అధికారులకు ఏమైనా ఫిర్యాదు చేశారా?
మొత్తంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు నామమాత్రానికే తనిఖీలు చేస్తారు. ఇలాంటి సంఘటన ఏదైనా ఉంటే తూతూ మంత్రంగానే వాళ్ళు చెకింగ్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా నల్గొండ జిల్లాలో ఉన్న ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎప్పుడో ఒకసారి కనపడడం తప్ప ఇలాంటి సంఘటనలు ఏవైతే ఉంటాయో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రమే తప్ప మిగతా టైంలో ఇలాంటి హోటల్స్ కావచ్చు, అలాగే ఆ వీధుల వెంట ఉండే తినుబండారాలు కావచ్చు, ఇలాంటి వీటి మీద ఎన్నడూ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు అంతగానో జాగ్రత్తలు తీసుకోరు, ఎప్పుడు కూడా పర్యవేక్షణ ఉండదు అని చెప్పేసి నల్గొండ ప్రజలు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా ఫుడ్ సేఫ్టీ అధికారుల నిఘా లేకపోవడమే ఇలాంటి కారణానికి చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఈ రోజు ఉడిపి హోటల్ ఏదైతే ఉంటుందో, ఉడిపి హోటల్లో వచ్చిన ఈ జర్నీ ఏదైతే ఉంటుందో ఆ కస్టమర్ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులకు కంప్లైంట్ ఇస్తానని చెప్పారు. ఇప్పటి వరకు కంప్లైంట్ రేజ్ చేసిన పరిస్థితి అయితే కనపడట్లేదు. జెనీవా.